హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది ఈవినింగు. అసలు ఎంత వేడిగా ఉందో, ఎంత ఎండ ఉందో. మే నెలలో తీసే ఎండలు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. మే నెలలో ఎలా కాస్తాయో అలా కాస్తున్నాయి ఇప్పుడు. మే నెలలో ఎంత వేడిగా ఉంటుంది, గాలి రాకుండా అట్లా ఉందన్నమాట. అస్సలు చల్లటి గాలి అనేది లేదు. ఎంత ఎండలు ఇప్పుడే ఎంత ఎండలు ఉన్నాయంటే ఇంక మే నెలలో ఎలాగుంటాయో. ఇంకా ఏప్రిల్ స్టార్ట్ అవ్వలేదు. ఏప్రిల్ మే 2 మంత్స్ ఉంది. ఈ 2 మంత్స్ అయితే డబుల్ త్రిబుల్ ఉంటాయి ఏమనిపిస్తుంది ఎండలు అయితే. అంతగా కాస్తున్నాయి మరి దారుణంగా. మా కోమలైతే కాలేజీ నుంచి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత చదువుకుంటుంది. కోమలి ప్రతిరోజు కాలేజీకి వెళ్తుంది. ఇంక ఎండైనా తప్పదు, వెళ్ళాలి కాబట్టి. నేను ఇప్పుడైతే వంట చేస్తున్నాను. తొందరగా చేసుకుంటేనే బెటర్ ఈ ఎండాకాలం అయితే. చలికాలం లాగా అప్పటికప్పుడు చేసుకొని వేడివేడిగా తిన్నట్టుగా కాదనమాట. ఇప్పుడు తొందరగా చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఈరోజు వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికోసం అయితే క్యారెట్, బఠానీ ఇవన్నీ తీసి పక్కన పెట్టేశాను. మా నందిని చాలా రోజుల నుంచి వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా రోజుల నుంచి అడుగుతుంది. చేద్దాం అనుకుంటున్నా కుదరట్లేదు. ఎందుకంటే నందిని అడిగినప్పుడు ఒక్కోసారి ఎగ్స్ ఉండట్లా, ఒక్కోసారి క్యారెట్ ఉండట్లా, ఒక్కోసారి బఠానీ, ఒక్కోసారి మిరియాల పొడేసి చేయమంటుంది అనమాట. మిరియాలు కూడా ఉండట్లా ఒక్కోసారి. అన్నీ ఈరోజు అన్నీ ఉన్నాయి అనమాట. అందుకని చేద్దామని డిసైడ్ అయ్యాను. దానికోసం అయితే రైస్ పెట్టేశాను పొయ్యి మీద. ముందే వండుకుంటే బాగుంటుంది రైసు, ఎందుకంటే మనకి అప్పటికప్పుడు వండుకొని చేసుకుంటే ముద్దలాగా ఉండి బాగుండదు. వేడివేడి అన్నం మనకి ఎప్పుడైనా మిక్స్ చేస్తే ముద్దలాగా అద్ది. అందుకని ముందే వండుకొని కొంచెం చల్లారిన తర్వాత చేసుకుంటే కొంచెం పొడి పొడిలాడుతుంటుంది. అందుకని ముందే వండి పెట్టేస్తున్నాను రైస్ అయితే. మా నందిని అయితే ఈ గదిలో చదువుకుంటుంది. డోర్ వేసాను అనమాట, డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలని. నందిని ఈ గదిలో కూర్చొని చదువుకుంటుంది. 2 డేస్ 2 ఎగ్జామ్స్ వచ్చినాయి అనమాట నందినికి. ఒక్కరోజు గ్యాప్ లేకుండా వచ్చినాయి. ఫ్రైడే సాటర్డే 2 రోజులు 2 ఎగ్జామ్స్ ఉన్నాయి. 2 డేస్ 2 ఎగ్జామ్స్ అనమాట. అందుకని చదువుకుంటుంది. టైం వేస్ట్ చేయటం ఎందుకని టైం వేస్ట్ చేయకుండా చదువుతుంది నందిని అయితే. మనకు గ్యాప్ ఉందంటే కొంచెం అట్లా ఇట్లా రెస్ట్ తీసుకోవటం కానీ ఏదో ఉంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా చదువుకుంటూనే ఉందన్నమాట కూర్చొని, ఇంకా మంచం దిగట్లేదు. నేనైతే బట్టలు మడతేసేది ఉంది, చాలా పని ఉంది ఇంట్లో. ఇప్పుడైతే పైన చెట్లకు నీళ్ళు పోసేద్దామని వెళ్తున్నాను నేను కోమలి. ఈ చెట్లు అయితే అసలు ఎండలకైతే ఎట్లా ఉంటుందంటే, ఈరోజు సాయంత్రం నీళ్ళు పోసి రేపు ఉదయం వచ్చి చూసామనుకోండి, ఎన్ని రోజుల నుంచి నీళ్ళు పోయినట్టు చెట్లు వడబడిపోవటం, మట్టి అంతా ఎండిపోయి అట్లా అవుతుందన్నమాట. ఈ ఎండాకాలం అయితే ఉదయం సాయంత్రం నీళ్ళు పోస్తేనే మంచిది అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు దాకా ఉదయం పోయలేదు నేను, సాయంత్రమే పోస్తున్నాను అనమాట. ఇప్పుడు నుంచి ఇంక ఉదయం కూడా నీళ్ళు పోస్తేనే బెటర్. ఎందుకంటే పాపం చెట్లు అయితే ఎంత వడబడిపోయినాయి అయితే. మొన్న ఈ మధ్య అయితే చాలా బాగున్నాయి. మల్లె చెట్లకి ఎన్ని మల్లెపూలు వచ్చినాయో అసలు, చెట్టు అంతా వడబడిపోయి అసలు గులాబీ చెట్టు ఒకటి, మల్లె చెట్టు అయితే అసలు దారుణంగా ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఇదిగో ఈ చెట్టు కూడా మొన్నటిదాకా మంచిగా పూలు పూసింది, అసలు మొత్తం ఆకంతా రాలిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు సెట్ అయితే ఏమో, ఎండలు కొంచెం తగ్గితే సెట్ అయితే ఏమో తెలియట్లేదు.
చెట్లు చూస్తుంటే మాత్రం బాగా అనిపిస్తుంది. మొన్నటిదాకా బాగున్నాయి కదా, అందుకని అనమాట. కొంచెం చల్లటి గాలి వస్తుందేమని పైకి వచ్చా, కానీ మా కోమలి పోసి వస్తాను, కాకపోతే చల్లటి గాలి వస్తుందని పైకి వచ్చేస్తుంది. ఎంత కూడా చల్లటి గాలి అనేది లేదు, ఇంకా ఉడుకుతుందనమాట. అట్లాగా అసలు ఎంత వేడిగుందో, ఇప్పుడే ఎంత వేడిగుందంటే ఇంకా మే నెలలో ఎలా ఉంటుందో ఏం అర్థం కావట్లేదు. ఇంకా 2 months, April May 2 months ఉంది ఇంకా. అసలు ఎండలు మామూలుగా ఉండవు ఈసారి అయితే. ఈసారి ఎండలు ఎక్కువ అంటున్నారులే కానీ ఎంత ఉంటాయి అని అనుకోలేదు అసలు నేనైతే. చాలా ఉన్నాయి ఎండలు అయితే. మా కోమలు అయితే ఇంకా చెట్లకైతే నీళ్లు పోస్తుంది. మా నందిని రమ్మంటే రానన్నది, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ రేపే ఎగ్జామ్ ఉంది కదా, ఇంకా రానులేమ్మా అన్నది అనమాట. పైకి కొంచెంసేపు కొంచెం రానందిని అంటే రాలేదు. మా కోమలి నేను వచ్చిన, మా కోమలి కూడా చెట్లకు నీళ్ళు పోసి వస్తా అని ఇంక నేను వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇంట్లో నాకు వంట పని ఉంది కదా, వెళ్ళాను. మా కోమలి తర్వాత చెట్లకు నీళ్ళు పోసి మొత్తానికి పోసి వచ్చేసింది. నేను వెళ్ళి ఇంకా వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలి కదా, అందుకని వెళ్ళాను కిందకి. చాలా బాగా కుదిరింది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మిరియాల పొడి వేసి చేసుకుంటే ఎగ్గులో ఎప్పుడైనా ఎగ్ కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే క్యారెట్ కట్ చేస్తున్నాను. దీంట్లో కూడా మనం ఎగ్ వెజిటేబుల్స్ అన్నం కదా అని ఏవి పడితే అవి ఎట్లా పడితే అట్లా వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఏదో ఎగ్ ఫ్రై వెజిటేబుల్స్ వేసుకున్నామంటే వేసుకున్నట్టు ఉండాలి. క్యారెట్ బఠానీ వేస్తున్నాను నేనైతే. ఒక్కొక్కళ్ళు అయితే బీన్స్, క్యాప్సికమ్ అన్నీ వేస్తారు. అవి వేస్తే ఓన్లీ వెజిటేబుల్ రైస్ అయిద్ది కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవరే మనకి ఎక్కువ తెలుస్తుంటుంది వెజిటేబుల్స్, ఎగ్ అనేది తెలీదు మనకి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ అన్నీ ఇది వెజిటేబుల్స్ కనిపించాలి, ఎగ్ అనేది ఫ్లేవర్ ఉండాలి, అట్లుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే, నా ఫీలింగ్ అయితే. నేనైతే కొంచెం కొంచెం వేస్తున్నాను, ఎక్కువ లేదు. నేను ఇది క్యారెట్, బఠానీ, ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత మిరియాలు కూడా దంచుతున్నాను రోట్లో. ఈ రోలు అయితే చాలా రోజులు నేను తీసుకొని, నేను ఇది ఎక్కువ యూజ్ చేయను. ఎప్పుడన్నా మిక్సీ జార్లో మెదగని కొన్ని కొన్ని ఉంటాయి కదా, మిక్సీ జార్లో వేసినా కూడా మెత్తగా కానీ అవి ఇట్లాంటి రోల్లో నూరుతాను అనమాట. ఈ రోల్లో నూరుతాను, ఎక్కువ యూజ్ చేయను అనమాట. కొంచెం కొంచెం ఉన్నప్పుడే ఇది యూజ్ చేస్తాను. చాలా బాగా వెంటనే మెదిగిపోద్ది. మిరియాల పొడి అయితే ఇంక మన ఇష్టం, అది ఫ్లేవర్ అనేది మనం కొంచెం వేసుకోవాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇంకా రైస్ని బట్టి కూడా చూసుకొని వేసుకోవాలి. తర్వాత అవి కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద అయితే కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎగ్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్గుని ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా మనం వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత ఎగ్ వేసి మళ్ళీ మిక్స్ చేసినాం అనుకోండి, ఆ ఎగ్ అంతా మొత్తం చిన్న చిన్న పీసెస్ అయిపోయి మనకి ఎగ్ ఫ్లేవర్ అనేది రాదనమాట. ఎగ్ తిన్న ఫ్లేవర్ అనేది ఉండదు, ఫీలింగ్ ఉండదు అనమాట. అందుకని ఇట్లా ముందే ఫ్రై చేసుకొని పెట్టేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం సాల్ట్ వేసాను చప్పగా ఉండకుండా ఉండాలని. దీంట్లో ఇవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ మనం మళ్ళీ రైస్ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఫ్లేవర్ చప్పదనం ఉండకుండా అంతే. ఇది ఫ్రై చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకి ఆ వెజిటేబుల్స్ వేసినామంటే మొత్తం మిక్స్ అయిపోయి సన్న సన్న రవ్వలు రవ్వలుగా అయిపోద్ది, మనకి తిన్న ఫీలింగ్ ఉండదు. అందుకని ఇట్లా చేస్తున్నాను నేనైతే. ఒక్కొక్కరు అంతే చేస్తారు, ఇంకెవరిష్టం వాళ్ళదిలేండి. అది మనం ఎవరిని అది తప్పు ఇది ఒప్పు అని అనకూడదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, అది దాంట్లో ఏముండదు. నేనైతే తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఇవి బఠానీ, క్యారెట్, ఆనియన్స్ మొత్తం వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు హైలో పెట్టిన తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు ఎట్లా కాకుండా ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. క్యారెట్ బఠానీ హాఫ్ బాయిల్ చేసుకోవచ్చు. కొంచెం ఉడికించిన తర్వాత ఫ్రై చేసుకుంటే తొందరగా ఇది కూడా త్వరగా అయిపోద్ది, ఎంతసేపు పట్టదు. నేనైతే సిమ్లో పెట్టి ఫ్రై చేశాను, మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత సోయా సాస్ వేస్తున్నాను. సోయా సాసు అయిపోయినట్టుంది డబ్బాలో. తర్వాత ప్యాకెట్స్ ఉన్నాయి మా ఇంట్లో. ప్యాకెట్స్ ఏంటంటే ఇవి నేను నూడిల్స్ మసాలా తెచ్చినప్పుడు దాంట్లో వస్తాయి అన్నమాట, సోయా సాస్ ప్యాకెట్స్ వస్తాయి. అవి తీసి దాచి పెడతాను నేను, ఎప్పుడన్నా ఏదైనా అయిపోయినప్పుడు మనకి యూజ్ అవుతాయి కదా. ఇప్పుడు అది అయిపోయింది వెంటనే ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కాబట్టి వేసాను అనమాట. అట్లాగా ఏదన్నా మనకి ఉన్నాయి వస్తే పడేయకుండా ఇట్లా దాచిపెట్టుకున్నాం అంటే యూజ్ అవుతుంది అనమాట. ఈ టమాటా సాస్ కూడా అంతే, మా కోమలి వాళ్ళు ఎగ్ పప్పు తెచ్చుకున్నప్పుడు దాని అంటే వస్తాయి అనమాట. అది తింటే ఓకే, కానీ తినకపోతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. పెడితే ఏదో ఎప్పుడో ఉపయోగపడిద్ది అనమాట. డేట్ చూస్తా, డేట్ చూడకుండా మెయిన్ డేట్ ఉంటేనే ఎక్కువ రోజులు అయితే వేయను అనమాట. నిన్న మొన్న తెచ్చినవి అట్లుంటే వేస్తా. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత సోయా సాస్, టమాటా సాస్ వేసిన తర్వాత ఇది ఎగ్గు ముందుగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాగా అది వేస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది ఎగ్గు, మళ్ళీ రైస్లో వేసుకోకూడదు. ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే మనకు ఆ సోయా సాస్, టమాటా సాస్ అనేది ఆ ఫ్లేవర్ అనేది ఎగ్గుకు పట్టిద్ది అనమాట, చాలా బాగుంటుంది. లేకపోతే మనం రైస్ వేసుకున్నాక వేసుకుంటే మళ్ళీ చప్పగా ఉంటుంది ఎగ్ అనేది. అందుకని ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఇప్పుడైతే ఉప్పు వేసాను, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. మళ్ళీ రైస్ కలిపిన తర్వాత కొంచెం వేస్తాను, ఎందుకంటే ముందే ఎక్కువ వేసుకుంటే బాగుండదు, ఎక్కువ అయిపోయిందంటే ఇంకా టేస్ట్ మొత్తం పోద్ది అనమాట. అందుకని చూసుకొని వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అది అంతా అందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. నేనైతే రైస్ ఇప్పుడు ముందే ఉడకబెట్టేసాక రైస్ వేస్తున్నాను. ఆ రైస్ కొంచెం వేసాను నేను, మధ్యాహ్నం మిగిలిన రైస్ కూడా ఉంది, అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇట్లా వేసుకుంటేనే బెటర్, మళ్ళీ ఇంకా తినలేం కదా, ఇది తిన్నాక ఇంకా తినం కాబట్టి ఇట్లా వేసుకుంటే మనం వేడి రైస్ అనే కాదు, సద్దన్నం ఇవి ఉంటాయి కదా మనకు మిగిలిపోయిన రైస్, అది కూడా ఇట్లా చేసుకోవచ్చు. మనకి అప్పటికప్పుడు వండుకొని చేసుకోవాలని ఏం లేదు, అందరూ తెలిసిందే. మిగిలిన అన్నంతో కూడా చేసుకుంటాం, ఎందుకంటే మగ్గిద్ది కాబట్టి అన్నం బాగా వేడిగా అయిపోద్ది కాబట్టి మనకి సద్దన్నమా ఈ వేడి అన్నం అనేది అర్థం కాదనమాట. తర్వాత మిరియాలు ముందుగా దంచి పెట్టుకున్నా కదా మిరియాల పొడి, ఇది కూడా వేస్తున్నాను. దీంట్లో మనం ఎండు కారం అనేది ఎక్కడ వేయలేదన్నమాట, ఎండుమిర్చి పౌడర్ ఎక్కడ వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి మిరియాల పొడి, అదే మనకి ఫ్లేవర్ ఆ ఘాట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్సులు కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిద్ది అనమాట.
ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి నచ్చింది. ఎగ్ పీసెస్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, మనకి నోటికి తగులుతుంటాయి అనమాట, బాగుంటుంది. అందుకనే అట్లా చేశాను నేను. చాలా బాగా కుదిరింది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం ఉప్పు తగ్గిందనమాట కొంచెం, అందుకని చూసుకొని వేసుకోవాలి ఉప్పు. అదైతే నేను కొంచెం తగ్గిందని కొంచెం వేసాను. ఇది ఈరోజు మా నందిని అడిగిన egg fried rice, vegetable egg fried rice అనమాట. ఓన్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు. ఇట్లా లైట్గా ఉంటేనే బాగుంటాయి వెజిటేబుల్స్ కూడా, మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. ఆ ఫ్లేవర్ అనేది మనకు డామినేషన్ చేసి వెజిటేబుల్స్ అంత ఫ్లేవర్ రాదనమాట. అందుకని కొంచెం తక్కువ వేసుకుంటే బెటరు. ఇట్లా చేసుకున్నాను. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. మా నందినికి అయితే భలే నచ్చింది. మా కోమలి కూడా బాగా తిన్నది, బాగుంది అన్నది మా కోమలి కూడా. మా కోమలి మిరియాల పొడి నచ్చదు కదా, అందుకని కోమలి పర్టికులర్ కోమలికి కూడా నచ్చిందని చెబుతున్నాను. కోమలికి కూడా బాగా నచ్చింది. ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.